సమస్య ఏంటంటే అధ్యక్ష, ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ బయట దేశాల్లో చదివి వస్తే మన దేశానికి వచ్చిన తర్వాత medical board of ఎగ్జ national board of examinations వాళ్ళు నిర్వహించే పరీక్ష రాసిన తర్వాత పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తే వాళ్ళు ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ చేయాల్సి ఉంది అధ్యక్ష. అయితే ఈ కోవిడ్ పరిణామాల దృష్ట్యా చాలామంది ఆఫ్లైన్లో అంటే ఫిజికల్గా కాకుండా ఆన్లైన్లో విద్యను అభ్యసించారు అధ్యక్ష, రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు విధంగా. అయితే సుప్రీంకోర్టుకి ఈ కేసు ఒక స్పెషల్ లీవ్ పిటిషన్ వెళ్తే అధ్యక్ష, సుప్రీంకోర్టు చెప్పింది the foreign medical graduates will be eligible to get registration only after completing C R M I for two years. అది compulsory rotating medical internship sir. ఎందుకంటే వీళ్ళు బయట దేశాల్లో ఆఫ్లైన్లో చదివారు కాబట్టి ఆ క్లినికల్ ఎక్స్పోజర్ ఉండదు, కాబట్టి సిఆర్ఎంఐని రెండు సంవత్సరాలు చేయాలని సుప్రీంకోర్టు అధ్యక్ష. దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఎన్ఎంసి కొత్త గైడ్లైన్స్ తీసుకొచ్చి చాలా స్పష్టంగా చెప్పింది అధ్యక్ష. మాకు కూడా చాలా సానుభూతి ఉంది విద్యార్థుల విషయంలో, అందుకనే మా శాఖకు సంబంధించి స్పెషల్ సిఎస్ గారు కానీ రిజిస్ట్రార్ కానీ నిత్యం వాళ్ళ అసోసియేషన్తో మాట్లాడుతున్నారు. నేను కూడా చాలా చోట్ల కలిశాను, గౌరవ సభ్యులు చాలామంది కూడా ఈ విషయాన్ని దృష్టికి తీసుకురావడం జరిగింది. సానుకూలంగా స్పందించడం, ఎన్ఎంసీతో కూడా మేము పదే పదే లేఖలు రాయడం కూడా చేస్తున్నాం అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు చెప్పినట్టుగా సంఖ్య పదహైదు వందలు లేదు అధ్యక్ష. ఇది ఎందుకంటే గత సంవత్సరం మనం చూస్తే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా వచ్చిన అప్లికేషన్లు ప్రతి సంవత్సరం నూట నలభై ఏడు, డెబ్బై ఒకటి, నూట ముప్పై ఒకటి ఈ విధంగా రెండు వేల ఇరవై మూడులో ఆరు వందల అరవై ఏడు అప్లికేషన్స్ వచ్చాయి. అందరికీ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే ఈ నవంబర్ ఇరవై మూడులో ఎన్ఎంసీ ఇచ్చిన గైడ్ లైన్స్ తర్వాత అప్పుడే దానికి ముందు ఇది ఎప్పుడు కూడా జూను నవంబర్లో చేస్తాం అధ్యక్ష, నవంబర్ మే జూన్లో పర్మనెంట్ రిజిస్ట్రేషన్స్ ఇస్తాం. వీళ్ళు అండర్టేకింగ్ ఇచ్చి భవిష్యత్తులో ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ఏంటంటే దాని అనుగుణంగా మేము నడుచుకుంటామని వాళ్ళు చెప్పడం జరిగింది, అండర్టేకింగ్ ఇవ్వడం జరిగింది. ఆ విద్యార్థులు దాని తర్వాత ఎన్ఎంసీ గైడ్ లైన్స్ రావడం జరిగింది. ఫైనల్ ఇయర్లో ఉంటే ఒక్క సంవత్సరం మీరు ఆన్లైన్లో చేస్తుంటే దాన్ని అక్కడికి వెళ్ళి ఆఫ్లైన్లో చేసి కాంపెన్సేషన్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే ఇక్కడ ఒక ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ చేస్తే సరిపోతుంది అని చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ సంబంధిత యూనివర్సిటీల నుంచి వాళ్ళకి ఆఫ్లైన్లో చేసి ఆ కాంపెన్సేషన్ సర్టిఫికేట్ తేలేకపోయారు. దాని కారణంగా ఇక్కడ క్లినికల్ క్లర్క్షిప్ ఇవ్వాలనేది ఒకటి, ఒక సంవత్సరం అక్కడ అక్కడ నష్టపోయిన ఒక సంవత్సరాన్ని ఇక్కడ చేయాలని, తర్వాత ఒక సంవత్సరం ఇంటర్న్షిప్ చేయాలి. రెండు సంవత్సరాలు నష్టపోయిన వాళ్ళు రెండు సంవత్సరాలు clinical internship, clericalship, then one year internship అధ్యక్ష. దాంట్లో పెండింగ్ ఉన్నవి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నలభై ఆరు, రెండు వేల ఇరవై మూడు మేలో అండర్టేకింగ్ ఇచ్చిన వాళ్ళు ఒక యాభై ఐదు మంది, మిగతా వాళ్ళు పూర్తి చేసి వెళ్ళారు అధ్యక్ష. ఒక యాభై ఐదు మంది మొత్తం కలిపి నూట పదహైదు. ఈ సంవత్సరం వస్తున్న వాళ్ళు ఒక మూడు వందల తొంభై రెండు మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. అయితే ఈ వీటి నేపథ్యంలో పదే పదే మేము రాయడం జరిగింది అధ్యక్ష. అయితే ఎన్ఎంసి విషయంలో ఇది చాలా వైద్య విద్య అనేది క్లిష్టతరమైన విద్య కాబట్టి ఈ విషయంలో ఎటువంటి రాజీ పడకూడదని చెప్పడం జరిగింది అధ్యక్ష. అనేక సందర్భాల్లో మేము రాసిన సందర్భాల్లో కూడా ఎన్ఎంసి చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. తర్వాత ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. చాలామంది విద్యార్థులు కూడా సొంతగా వెళ్ళారు, ఎన్ఎంసీని మెయిల్ పంపారు. దాంట్లో మన రాష్ట్రం నుంచి డాక్టర్ నజియా అనే ఒక విద్యార్థినికి వచ్చిన మెయిలు దీని ప్రకారం వాళ్ళ ఇదేంటంటే, తర్వాత ఎన్ఎంసీ ఏం చేసింది అధ్యక్ష, వీళ్ళు కాంపెన్సేషన్ సర్టిఫికేట్ చూడడం కోసం ఎంబసీల నుంచి వాళ్ళు ఏ పీరియడ్లో ఎంబసీలో వివరాలు ఉంటాయి కాబట్టి ఆ దేశాలు నిజంగా వెళ్ళారా లేదా అని తీసుకోవడం జరిగింది. కొంతమంది వెళ్ళినట్టుగా చూపించారు కానీ వాస్తవానికి వెళ్ళలేదు. వీటి నేపథ్యంలో మరింత క్లిష్టంగా ఎన్ఎంసీ వివరించాల్సి వచ్చి వచ్చి గైడ్లైన్స్ క్లిష్టతరంగా చేసింది అధ్యక్ష. దాంట్లో విద్యార్థులకు పంపించిన దాంట్లో ఒక అమ్మాయి not accepting compensation letters in Andhra Pradesh Medical Council according to N M C notice dated nineteen six అని పంపిస్తే దానికి రాశారు, details of visa entries in the passport, your stay in India was one year nine months and four days out of your total five and half years course. Further, in the compensation certificate issued by your study university on twenty-six five twenty-three, period of your online study and period of compensation on online study has not been mentioned. Hence, your allotment order for two internship issued by uh, A P M C on eighteen five twenty-three is uh, in order and justified. ఈ విధంగా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అయితే పక్క రాష్ట్రాల్లో ఇప్పుడు తెలంగాణ గురించి ప్రస్తావించారు అధ్యక్ష. తెలంగాణలో ఏంటంటే వారికి జీవో ఇచ్చారు అధ్యక్ష. జీవో ఇచ్చేసి ఒక సంవత్సరం చేస్తే చాలు అన్నట్టు. కానీ ఆ తెలంగాణ అది కోర్టుకు వెళ్తే కోర్టు పర్మిషన్ అడిగింది. కోర్టు ఎన్ఎంసీ లెటర్ రాస్తే మళ్ళీ కోర్టుకి కూడా హైకోర్టుకి ఎన్ఎంసీ హైకోర్టుకి ఎన్ఎంసీ రాసింది అధ్యక్ష. Subject compliance with Telangana High Court order and writ petition eighteen four fifty eight of internship determination. వాళ్ళు ఏ విద్యార్థులు వెళ్ళారో వాళ్ళు అనుదీప్ ఉప్పులూరి అని వెళ్ళారు అధ్యక్ష. వాళ్ళు స్పష్టంగా వివరాలు ఇచ్చారు. ఇరవై నాలుగు నెలలు బయట ఉన్నారు, ఇరవై ఎనిమిది నెలలు బయట ఉన్నారు, అంటే ఈ దేశంలో ఉన్నారు, అక్కడ చేయలేదు అని. అందుకని మిగతా రాష్ట్రాలకు కూడా ఉదాహరణకి గుజరాత్ వీటి గురించి ప్రస్తావించారు. వాళ్ళకి కూడా ఎన్ఎంసీ చాలా స్పష్టంగా ఈ రిజిస్ట్రార్ గుజరాత్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాశారు ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు. I'm directed to refer to your letter so and so and subject cited above. In this regard, it is stated that state medical councils have already been asked to follow the notifications issued by N M C strictly. Accordingly, internship will be for two or three years as per the case. అదేవిధంగా అన్ని రాష్ట్రాలకు కూడా వాళ్ళు ఖచ్చితంగా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సో ఈ ఇబ్బందుల దృష్ట్యా ఈ ఏదైతే ఇప్పుడు విద్యార్థులు ఉన్నారో నిజంగా ఇబ్బందులకు గురవుతున్నారు అధ్యక్ష, నేను కాదనని దాంట్లో పూర్తి ప్రభుత్వానికి సానుభూతి ఉంది. వాటిని మేము రిజాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, నిరంతరం సంప్రదిస్తున్నాం. ఇప్పుడు కూడా అసోసియేషన్తో మాట్లాడి దీనికి ఒక పరిష్కారం చూసే చూపే దిశగా కూడా తీసుకుంటాం అధ్యక్ష. అదేవిధంగా ఏపీఎంసీ బోర్డు పూర్తి నియామకం కాలేదు, దానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర పంపడం జరిగింది, త్వరలో వస్తుంది. అయితే ఎం ఏపీఎంసీ మిగతా అంటే మిగతా రాష్ట్రాల్లో స్టేట్ మెడికల్ కౌన్సిల్ బోర్డు ఉన్న చోట వాళ్ళు వీళ్ళు ఎటువంటి పాత్ర లేదు అధ్యక్ష. అంటే రిజిస్ట్రార్ ప్రత్యుత్తరాలు చేస్తున్నారు. బోర్డు ఎన్ఎంసీ ఆదేశాలను ధిక్కరించి చేసే అవకాశం ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.